ఎంతని చెప్పాలే, ఏమని చెప్పాలే, ఈయనగాచి నకల పాలు చేసినట్టే అయ్యింది పొర్రి రైతన్నల పరిస్థితి. మొంథా తుఫాన్ దెబ్బ గట్టినే కొట్టింది. ఎటు చూసినా తడిసిపోయిన వడ్లు, మునిగిపోయిన పంటలు, మస్తు ఘోరంగా ఉన్నది. అందుకే వెంటనే రంగంలోకి దిగిర్రు సర్కారోళ్ళు. సీఎం సారే బండేసుకొని బయలుదేరిండు. చూడుర్రి మీరే.
ముంచుతది ముంచుతది అని చెప్పనే చెప్పిండ్రు. అన్నట్టుగానే రానే వచ్చింది, ముంచనే ముంచింది. మొంథా తుఫాను దెబ్బకు రైతన్నల రెక్కల కష్టమంతా గంగల కలిసింది. రేపో మాపో పంట చేతికొత్తది అనుకుంటున్న టైంలో ఆగో అరటి తోటలు మొదలంట కూలిపడ్డాయి. వరి చేన్లు ఏనుగులు దొక్కినట్టు భూమికి అణిగింది. పత్తి చేన్లు పనికి రాకుండా పోయినాయి. ఏం దిక్కురా భగవంతుడా అని అన్నదాతలు తల్లడిల్లుతాండ్రు. గోదావరి జిల్లాల పొంటి వేల ఎకరాల పంటలు దెబ్బతిన్నాయి. కన్నబిడ్డలోలే పెంచుకున్న పంటలు కండ్ల ముంగట్నే నాశనమయ్యేటాలకు రైతన్నలు కండ్ల నీళ్లు పెట్టుకునే కథ అయితాంది. ఇక అటు మంగళవారం నడిజాము రాత్రే తుఫాను తీరం దాటింది. వాయుగుండం లెక్క మారి నిమ్మలంగా చల్లబడుతున్నదట. అందుకే సీఎం బాబు సారు కోనసీమ దిక్కు గాలి మోటార్ ఎక్కిపోయి అంతట తిరిగి చూసిండు. ఇప్పటికే ఎక్కడెక్కడ ఎంతెంత పంట పాడైంది, ఏం కథ అనేది జల్దిగా లెక్క తేల్చాలని ఆఫీసర్లకు ఆర్డర్లు వేసిండట. రైతన్నలను అన్ని తీర్ల ఆదుకునే ఎగురం చేస్తున్నారట. ఇక గాలి మోటార్ల తిరుగుడే కాదు, అటెనక బండి ఎక్కిపోయి దెబ్బతిన్న చేన్లు చెలకలను తానే కండ్లారా చూసిండు. రైతుల ఆపది సాపతి అడిగి తెలుసుకున్నాడు, ధైర్యం చెప్పిండు.
మీకు ఇవ్వడానికి ప్రాబ్లం లేదు, మీరు వేయడానికే ప్రాబ్లం. మీకు మేము రెడీగా ఉన్నాం.
ముందు ఇస్తేస్తామండి.
మొన్న కూడా మేము ఫోర్స్ చేసాం. మొన్న కూడా జరిగిన తప్పు ఏంటంటే మీలో కానీ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ తప్పు చేసి శిక్ష పడ్డారు. రాబోయే రోజుల్లో మీకు మేలోనే ఇస్తామని.
గతంలో మే 15 ఇచ్చినప్పుడు క్రాప్ ఎప్పుడు బాగుండేది కాదు.
ఇంకో దిక్కు తెలంగాణలో సుత మొంథా తుఫాను దెబ్బ గట్టిగానే పడ్డది. గాలి వానలకు వరిచేన్లు ఆగమాగమైనాయి. కళ్ళాల పొంటి ఆరబోసిన వడ్లు గంగల కలిసినాయి. లాభో దిబోం అంటున్నారు రైతన్నలు. ఏపీల సుత కొన్ని జాగల్లా మార్కెట్ల పొంటి ఆరబోసిన ధాన్యము అట్లనే గంగల కాల్చింది. తడిసిన గింజలను చూసి రైతన్నలు దుఃఖం ఆపుకోలేక వలవలవని శోకం కట్టి ఏడుస్తుండ్రు.
ఏం కర్మ వచ్చింది సార్ మాకు, ఏం బాధ సార్. పిల్లలు కూడి తినకుండా కష్టపడి పండించుకొని రైతు పని చేసి ఏం లాభం ఉంది సార్ ఈ బాధ.
రెండు రాష్ట్రాల మీద తుఫాను దెబ్బ దబాయించి పడ్డది. మరిగా నష్టపోయిన రైతాంగాన్ని ఎట్లా ఒడ్డున పడేస్తారో, ఎట్లా ఆదుకుంటారో ఏమో చూడాలి. అగో ఇగో అన్నట్టు కాకుండా చేసే సాయం ఏదో జర జప్పున చెయ్యిరు సార్లు అని అడుగుతాండ్రు అన్నదాతలు.